తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం తరపున శిక్షణ పొంది అమెరికాలో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన వారికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అభినందనలు తెలిపారు విజయవాడలో జరిగిన టీచర్స్ ఫెసిలిటేషన్ వీట్కోలు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు టీచర్లుగా ఉద్యోగాలు సాధించిన వారికి సన్మానం చేసి సర్టిఫికేట్లు అందజేశారు రెండు ఇరవై రెండు నుంచి తెదేపా ఎన్ఆర్ఐ విభాగం తరపున శిక్షణ ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నామని ఆ పార్టీ ఎన్ఆర్ఐ అధ్యక్షుడు వేమూరు రవి తెలిపారు ఇప్పటివరకు నూట ఏడు మందికి శిక్షణ ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు కల్పించామని వెల్లడించారు Definitely, I'm going to give a good good applause that you have came forward and taken this opportunity to go there and learn something. And you can present yourself in a better way in your life. And I should appreciate uh, the TDP NRI, NRI TDP because this is a very good platform that you have created along with your team. Because youth needs such opportunities. Because we wanted to learn better బికాస్ నౌ టిల్ నౌ వీ ఫీల్ దట్ ఇండియా ఇస్ అ మార్కెట్ నవ్ వరల్డ్ ఇస్ అ బిగ్ మార్కెట్ ఫర్ అస్ బికాస్ వీ బీయింగ్ స్కిల్డ్ వీ నీడ్ ఆపర్చునిటీస్ అండ్ ద వరల్డ్ ఈస్ లకింగ్ ఫర్ యంగ్స్టర్స్ లైక్ అస్ యూ విన్ విజన్ దిస్ టూ ఇయర్స్ బ్యాక్ అండ్ అండ్ యు నో యూ ఎస్టాబ్లిష్డ్ అండ్ యూ గాట్ సెలెక్టెడ్ వన్ ట్వంటీ మెంబర్స్ ఇస్ నాట్ అ స్మాల్ మెంబర్ ఇక్కడ మీరు మన స్టూడెంట్స్ని పిల్లల లాగా చూస్తారు అక్కడికి ఫ్రెండ్స్ లాగా చూడాల్సి వస్తాయి సో యూ యూ ఆల్ విల్ లర్న్ మనం ఇప్పుడు దాకా పంపిన నూట ఐదులో ఏమంటే సింగిల్ ఫెయిల్యూర్ ఎవ్రీ సింగిల్ వన్ డి ఎక్స్ట్రీమ్ లెవెల్ దీంట్లో మేము అనుకున్నాం అంటే మీ మీలో మీకు ఆపర్చునిటీ క్రియేట్ చేయడం కోసం పెట్టిన సెంటర్ ఇది